అన్నిటికంటే బాధాకర విషయం, నిన్న ఆ స్కూలు పోతే ఆ తల్లిదండ్రుల బాధ ఎందుకు చెప్తా ఉన్నానంటే, ఆ తల్లి ఆ విద్యార్థికి చెప్పిందంట, నాన్న 2 వారాల క్రితం ఇక్కడ ఒక పిల్లాడు చనిపోయినాడు, నువ్వు ఈ స్కూలుకు పోవద్దని చెప్పిందంట తల్లి. ఆ పిల్లాడు లేదు అమ్మా నేను చదువుకోవాలి, రెసిడెన్షియల్ స్కూల్ నేను చదువుకోవాలి, బాగా చదువుకుంటా అమ్మా అని ఆ అబ్బాయి పట్టుబట్టి స్కూల్కి పోయిందంట. పాపం స్కూల్ పోతే 3 రోజుల క్రితమే స్కూల్కి వచ్చినాడు అబ్బాయి. ఇవాళ ఆ అబ్బాయి శవం తీసుకొని పోయింది తల్లి. ఆ తల్లి ఆ శవం తీసుకొని పోయింది. ఏకైక కొడుకు, తండ్రి దుబాయ్లో కష్టపడతా ఉన్నాడు. మొన్న చనిపోయిన అబ్బాయి కూడా నా మెట్పల్లి గ్రామస్తుడే అబ్బాయి. ఆ అబ్బాయి వాళ్ళ నాన్న కూలి పని చేస్తూ ఉంటాడు. ఎంత బాధాకరం అంటే ఆ రోజు కూడా స్కూల్ అబ్బాయిని హాస్పిటల్కి తీసుకుపోలే. ఫోన్ చేసి తండ్రికి ఈ అబ్బాయి సీరియస్ ఉన్నా అంటే తండ్రి వచ్చి బండి మీద హాస్పిటల్ తీసుకుపోయినాడు. హాస్పిటల్ తీసుకుపోయేసరికి ఆల్రెడీ చనిపోయాడని చెప్పి నిర్ధారణ జరిగింది. సో మీకు అర్థమవుతుందా ఎంత నిర్లక్ష్యమో, ఎంత బాధ్యత రహితంగా ఉన్నాయో స్కూల్స్, అర్థమవుతోందా? అది నా దయచేసి ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, భేషజాలకు పోకండి. రాజకీయాలని చెప్పేసి మళ్ళీ ఊకదింపుడు ఉపన్యాసాలు, మళ్ళీ రివర్స్గా మమ్మల్ని తిట్టడం కాదు. మీతో మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మేము కూడా కలిసి వస్తాము, విద్యార్థులను కాపాడుకుందాము. 6 నెలల్లో 36 మంది విద్యార్థులు చనిపోయినారు, 500 మంది విద్యార్థులు ఫుడ్ పాయిజనింగ్ బారిన పడ్డారు గురుకులాల్లో. అంటే ఏ విధంగా మన గురుకులాలు నడుస్తా ఉన్నాయో దయచేసి ఆలోచన చేయండి.